Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఈ విధంగా చికెన్ కర్రీని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకైనా సరే, లేదంటే ప్లెయిన్ పలావ్స్లోకైనా సరే, చపాతీ, రోటీ, పరోటాసు, స్పెషల్గా పరోటాతో అయితే ఈ కూర చాలా టేస్టీగా ఉండింది. అలాగే వేడివేడిగా రైస్ వండుకొని ఈ కూర ఒక్కటి వండుకుంటే చాలు, మొత్తం అన్నం ఈ కూరతోనే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా ఒక స్పెషల్ మసాలాని రెడీ చేసుకుందాము. ఈ పొడిని వేసి కనుక చికెన్ కర్రీ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేయకుండా ఒక పాన్ తీసుకొని మిరియాలు, అలాగే పట్ట, లవంగాలు, యాలక్కాయలు, జీలకర్ర, సోంపు, 4 ఎండుమిరపకాయలు, ధనియాలు, వైట్ తెల్ల నువ్వులు, అలాగే ఒక 10 బాదం పప్పులు అన్నిటినీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి కొట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ కూరని మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాము. సో కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అనేటివి లైట్ ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు చికెన్ని మగ్గించుకోవాలి ఆయిల్లో. దీంట్లో కొంచెం పసుపును యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను 1.5 స్పూను కారం యాడ్ చేశాను, ఎందుకంటే మనం ముందుగా మసాలా పౌడర్లో కూడా ఎండుమిరపకాయలు వేసుకున్నాము, పట్టా లవంగాలు, మిరియాలు వేసుకున్నాం కాబట్టి దాంట్లో కూడా కొంచెం ఘాట్ అనేది వస్తుంది. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ ఈ విధంగా మగ్గిన తర్వాత 2 టమోటాలని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో గ్రైండ్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. నేను అసలు వాటర్ యాడ్ చేయలేదు, ఆ వాటర్ అన్ని చికెన్లో ఇంచి న్యాచురల్గా వచ్చినట్టువే బయటకి. మిక్సీ జార్లో ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ ఉడికించుకుంటే మనకు పర్ఫెక్ట్గా చికెన్ అనేది ఉడికిపోతుంది, గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా బాగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మనం మసాలా పౌడర్ యాడ్ చేసాం కదా, సో మీరు ఎలాంటి ఎక్స్ట్రా మసాలాలు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంత టేస్టీ కర్రీని ఎప్పుడూ తినుండరు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. See you in the next video.